నా పేరు K Rajasekhar, All India Student Federation A I S F Alluri జిల్లా ప్రధాన కార్యదర్శి. ఏజెన్సీ ఆ, గిరిజన గురుకుల పాఠశాల ఉప కళాశాల ఉపాధ్యాయులు గత ముప్పై రెండు రోజులుగా దీక్షలు చేస్తున్నారు వాళ్ళ యొక్క నాణ్యమైన డిమాండ్ల కోసం. ఈ రోజు వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఐటీడీఏ అధికారులు కానీ ఎందుకు స్పందించడం లేదని మేము ఈరోజు ఇక్కడ ఆ, ప్రశ్నిస్తున్నాం. అయితే వాళ్ళ డిమాండ్ అవుట్సోర్సింగ్ విధానం కాంట్రాక్ట్ విధానంలోకి మార్చమని, అలాగే పిఆర్సీ ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇలా కొన్ని డిమాండ్లతో, న్యాయమైన డిమాండ్లతో వాళ్ళు అడుగుతున్నా ఎందుకు స్పందించడం లేదు? ప్రతి గురుకుల సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో ఎక్కడ కూడా అవుట్సోర్సింగ్ అనేది లేదు. ఏ ఏ ఆ, విద్యా సంస్థల్లో కూడా అవుట్సోర్సింగ్ అనే విధానం లేదు. ఈ గిరిజన గురుకుల పాఠశాల కళాశాలల్లో అవుట్సోర్సింగ్ అనేది తీసుకురావడం అంటే ఇది గిరిజనుల్ని చిన్నచూపు చూడడం అనేదే ప్రధాన కారణమని మేము ఆ, అనుకుంటున్నాం. దీన్ని వెంటనే ప్రభుత్వం స్పందించాలి. గిరిజన గురుకుల ఉపాధ్యాయులు వాళ్ళకి తక్షణమే న్యాయం చేసి వెంటనే విధుల్లో చేరేలాగా చొరవ తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
నా పేరు కార్తిక్ శ్రీను, ఎస్ఎఫ్ఐ డిస్టిక్ ప్రెసిడెంట్. ఈరోజు <clears throat> సుమారుగా సమ్మెలో గురుకుల కళాశాల సంబంధించినటువంటి ఉపాధ్యాయులు రోడ్డు మీదకి వచ్చి సమ్మె నిర్వహించడం జరుగుతుంది. అయినప్పటికీ వాళ్ళు అడిగినటువంటి చిన్న చిన్న కోరికలను కూడా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఆ ఉపాధ్యాయుల సమస్యలను తీర్చలేనటువంటి పరిస్థితిలోనికి ఈరోజు దిగజారిందనేసి మనం చెప్పుకోవాల్సింది. ఎందుకంటే దాదాపుగా నెల రోజులు అవుతున్నా కూడా టీచర్స్ని టీచర్స్ వైపు కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాము. వాళ్ళు చాలా ఇబ్బందులతో కష్టాలతో ఉన్నారు. వెంటనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళని ఆదుకోవాలి. వాళ్ళని అవుట్సోర్సింగ్ నుంచి వెంటనే సిఆర్టీ విధానంలో తీసుకుని ప్రతి గురుకుల కళాశాల పాఠశాల ఉపాధ్యాయులను వాళ్ళని వెంటనే నిధుల్లోకి పంపించాలనేసి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే వాడ వాళ్ళు అడిగింది చిన్న సెక్యూరిటీ కోసమే, వాళ్ళు జాబ్ సెక్యూరిటీ కోసమే వాళ్ళు అడిగారు. వాళ్ళు అడి వాళ్ళు అడిగినటువంటి ఆ సెక్యూరి సెక్యూరిటీని వెంటనే వాళ్ళు గ్యారంటీ చేయాలి. చేయకపోతే మేము విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థిని తల్లిదండ్రులు, ఎస్ఎఫ్ఐ నాయకులుగా మేము ధర్నాని కూడా చేపడతామనేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వెంటనే గురుకుల సంబంధించినటువంటి టీచర్సు చాలామంది ఉపాధ్యాయులు పన్నెండు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. గిరిజన ఆశ్రమ పాఠశాలలో చూసినట్లయితే పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు అయినటువంటి టీచర్స్కి వాళ్ళకేమో జీతాలు పెంచారు, కానీ గురుకుల సంబంధించినటువంటి టీచర్స్కి జీతాలు లే జీ సమాన పనికి సమాన వేతనం అనేది చెల్లించకపోవడం ఇది దుర్మ దుర్మార్గమైనటువంటి చర్య. వెంటనే దీన్ని మేము ఎస్ఎఫ్ఐగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా గురుకుల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు న్యాయం చేయాలి. వాళ్ళకి తగిన రెండు వేల ఇరవై రెండు పిఆర్సి విధానంలో వెంటనే వాళ్ళకి జీతాలు అమలు చేయాలనేసి మేము ఈరోజు ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
అవి ఆ ఫోన్లో కూడా తీయండి.